Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో కొన్ని యూజ్ అయ్యే tips షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ 1 చూడండి, నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూను పొడి ఉప్పు వేసాను. అలాగే baking soda కూడా 1 టేబుల్ స్పూన్ వేసాను. liquid కొంచెం వేసుకోండి. ఒక గ్లాసు నీళ్లు వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. ఏదైనా స్ప్రే బాటిల్లో వేసుకోండి. స్ప్రే బాటిల్ లేకపోతే ఈ విధంగా ఉండే బాటిల్ ఉంటుంది కదా, అది తీసుకొని క్యాప్కి హోల్డ్ చేసుకున్నాను. మీ ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా, మీరు ఈ liquid తో క్లీన్ చేస్తే ఫ్రిడ్జ్ ఏ బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 2, వెల్లుల్లిని ఒల్చడం కష్టమవుతుంది కదా, ఈ విధంగా బాటిల్ మూత తీసుకొని ఎంత సులభంగా ఒల్చవచ్చో. ఒక్కొక్కరు గోళ్ళకు నైల్ పాలిష్ వేసుకుంటారు, వెళ్ళిపోతుంది అనే భయం ఉంటుంది కదా, గోళ్ళు కట్ చేసి ఉంటారు, వాళ్ళకు కూడా అంతేనండి. వెల్లుల్లిని ఒల్చడం కష్టమవుతుంది కదా, ఈ విధంగా చేస్తే బాగా సులభంగా ఒల్చవచ్చు. ఇంకొక టిప్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చాకుతో మధ్యలోకి కట్ చేయండి. అరటికాయను ఒలిచినట్టు చేస్తే బాగా పొట్టు అనేది వస్తుంది. ఇది బాగా సులభం అండి. రెండింటిలో ఏదైనా ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 3, మీరు కాఫీ చేసేటప్పుడు ఫస్ట్ చక్కెర వేయండి, తర్వాత కాఫీ పొడి వేయండి. ఈ విధంగా చేయడం వలన కాఫీ పొడి గట్టిగా కాదండి. తర్వాత కింద గ్లాస్లో అలాగే ఉంటుంది కదా కాఫీ పొడి, ఆ విధంగా కాదు. కావాలంటే ట్రై చేయండి, ఒక మంచి కలర్ అనేది వస్తుంది. టిప్ నెంబర్ 4, bigginers కి ఇప్పుడు పాత్రలో గంజి వంచి rice చేయడం రాదు కదా, మీరు ఏం చేయాలి అంటే మీకు ఎంత rice కావాలో అంత rice తీసుకోండి. నేను ఒక గ్లాస్ rice తీసుకున్నానండి. ఇది కుక్కర్లో వేస్తున్నాను చూడండి. బాగా వాష్ చేసుకుని rice వేస్తున్నానండి. మీకు ఎంత rice కావాలో అంత rice వేసుకోండి. తర్వాత నీళ్ళు క్వాంటిటీ కూడా చెప్పడానికి కాదండి, కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ rice కదా, 3.5 గ్లాసు rice తీసుకోండి. పొడి ఉప్పు వేయండి, లేకపోతే రాళ్ళ ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చండి. కుక్కర్ మూత వేయండి. ఫస్ట్ కుక్కర్ విజిల్ అనేది వేయవద్దండి. గ్యాస్ పైన కుక్కర్ పెట్టినప్పుడు గ్యాసు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు వదిలేయండి. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఒక 5 నిమిషాలు అయిన తర్వాత కుక్కర్ విజిల్ అనేది వేయండి. ఫస్ట్లోనే కుక్కర్ విజిల్ అనేది వేయవద్దండి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత విజిల్ వేసాను. తర్వాత కుక్కర్ విజిల్ అనేది ఏమీ రాలేదు. దానికి ముందే బెల్ట్ అనేది తీసేయండి. అయ్యింది rice, నేను చూసాను. మీరు అంతేనండి, గంజి వంచే ముందు ఫస్ట్ ఒకసారి rice చూడండి. 10 నిమిషాల్లో మీరు గంజి వంచవచ్చండి. rice రెడీ అయ్యి ఉంటుందండి.
పాత్రలో అయితే గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది కదా, మీరు కుక్కర్లో చేస్తే తొందరగాను అవుతుంది, గ్యాస్ కూడా మిగిలించవచ్చు. చూడండి, గంజి వంచాను, ట్రై చేయండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.